హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Mahi TeluguVlogger. Friends, ఈ వీడియో ఏంటి అంటే, నేను ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా, మీ ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఈ విధంగా తెలుసుకోండి అని చెప్పేసి. అంటే టైటిల్ పెట్టడం కూడా తప్పేనా? మీ ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో తెలుసుకోండి అని ఒక వీడియో తీసి పెట్టడం కూడా తప్పేనా? అరే నాకు ఒక కామెంట్ చేశారబ్బా ఒక బ్రదర్ ఇందాకనే జస్ట్. నిజంగా నాకు ఎంతో మాట్లాడాలని ఉంది, కానీ నాకు అక్కడ రిప్లై ఇవ్వడానికి నాకు అస్సలు నచ్చట్లేదు, అందుకే వీడియో తీసి పెడుతున్నాను. నేను చెప్పింది పూర్తిగా వినండి. మీరు ఫస్ట్ ఛానల్లోకి వెళ్ళి వీడియో చూసి తర్వాత మాట్లాడండి, ఊరికే అనవసరంగా మాట్లాడద్దు. ఏదైనా సరే మంచి చేద్దామంటే చెడు చెడు మాట్లాడతారేంటి? నేను ఆల్రెడీ చెప్పాను, అక్కడే టైమింగ్ అనేది మీరు సెట్ చేసుకుంటే ఆ టైమింగ్ బట్టి చూపిస్తుంది. టైమింగ్ కాదు, ఆ డేస్ని 28 డేసా, 90 డేసా, 365 డేసా, లైఫ్ టైమా, దాన్ని బట్టి మీకు అక్కడ చూపిస్తుంది అని చెప్పేసి యారో మార్క్తో సహా వేసాను. సో టైటిల్ పెడితే ఏముందండి, మీకేంటి ప్రాబ్లం నాకు అర్థం కాదు. అండ్ ఫ్రీ ప్రమోషన్ది కూడా ఫ్రెండ్స్, నిజంగా మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు, ఇలాంటి హెడేక్ అస్సలు పెట్టుకోకు, నువ్వు పెట్టుకున్నావంటే నీకు ఇంకా ఇదే టెన్షన్ తీసుకుంటావు నువ్వు అని చెప్పేసి. అయినా సరే నాకు తెలిసినంత వరకు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాము, మీకు కొంచెం సపోర్ట్ చేద్దాము అని చెప్పి నేను వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఛానల్లో వీడియోస్ తీయడమే ఇంట్రెస్ట్ లేదండి. నేను చెప్పాను కదా ఆల్రెడీ ఫస్ట్ వీడియోలోనే నాకు ఇలా మానిటైజేషన్ స్టాప్ అయిందని చెప్పేసి. సో నేను సెకండ్ ఛానల్ని ఎక్కువ రన్నింగ్ చేస్తూ ఉంటాను. ఇందులో కేవలం ఫస్ట్ వీడియోకి, అంటే రీసెంట్గా ఒక వీడియో పెట్టాను కదండి మానిటైజేషన్ది, అక్కడికి వచ్చిన కామెంట్స్, ఇంకా కొంతమంది సిస్టర్లు అడిగే క్వశ్చన్స్ అండ్ దాన్ని బట్టి నేను ఈ ఛానల్లో నేను వీడియోస్ కంటిన్యూ చేస్తున్నానండి. లేకపోతే నేను చెయ్యను అనమాట. సో అక్కడికి మా ఆయన అంటూనే ఉన్నారు, నువ్వు తలనొప్పి తెచ్చుకుంటావు ఖచ్చితంగా, నువ్వేదో సపోర్ట్ చేయాలని చూస్తున్నావు కానీ ఇది అవుతుంది అని చెప్పేసి అన్నట్టే. చూడండి, మంచి చేయాలంటే ఎలా మాట్లాడతారో. మీరు అడిగే లాజిక్ బాగానే ఉంది, టైటిల్ చెక్ చేసుకో అని చెప్తున్నావు. ఇలాంటి ఇంకా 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 ఎంతోమంది యూట్యూబ్లో మోసం చేస్తూ ఇంకా వరస్ట్ టైటిల్ బట్టి లోపల ఏం మ్యాటర్ లేకుండా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి కామెంట్ చేయండి. ఇక్కడ నేను కొద్దో గొప్ప మ్యాటర్ చెప్పి టైటిల్ పెట్టాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చెక్ చేసుకున్నారా? మీకు ఎవ్వరు అసలు సబ్స్క్రైబర్స్ కనిపించట్లేదా? మీకు ఏ సబ్స్క్రైబర్స్ మాకు కనిపించలేదు అనేది తట్టుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఆ వీడియో ఇమీడియట్గా డిలీట్ చేస్తాను. మాకు అసలు సబ్స్క్రైబర్సే కనిపించలేదు అని. మీ ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉండి కూడా మీకు కనిపించలేదు, నేను చెప్పిన విధంగా చూసిన తర్వాత కూడా మీకు కనిపించలేదు అంటే నేను ఆ వీడియో డిలీట్ చేస్తాను. ఊరికే నోటికి ఏది వస్తే అది మాట్లాడితే మాత్రం ఫ్రెండ్స్, మీరు ఏది పడితే అది కామెంట్ చేస్తే మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను అనమాట. సో టైటిల్ పెట్టాను, కేవలం 2 నిమిషాల్లో మీ ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో తెలుసుకోండి అని చెప్పేసి. అవును, నేను స్క్రీన్ రికార్డ్ తీసింది 2 నిమిషాల వీడియోనే కదా, 2 నిమిషాలు అంటే 2.5 మినిట్ అలా ఉంటుంది. సో దానికి టైటిల్ పెడితే తప్పేంటి? అక్కడ 100 మెంబర్స్ పైన చూపిస్తూ ఉంది. సో ఎవరికైనా ఉంటుంది కదా.
జస్ట్ కొంతమందికైనా తెలుస్తుంది కదా, తెలుసుకోవాలని ఆతృత ఉంటుంది కదా. నీకేంటబ్బా ప్రాబ్లం? ఎవరయ్యా నువ్వు? ఎంతోమంది ఫేక్ వీడియోలు తీస్తున్నారు కదా, వాళ్ళకెళ్ళి కామెంట్ చేయి నువ్వు ఫస్ట్. నేను ఇక్కడ స్క్రీన్ పైన పెడతాను చూడండి ఫ్రెండ్స్, ఏం కామెంట్ చేశారో. రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంట. నేను అక్కడికి ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను, నాకు తెలిస్తేనే చెప్తాను అని చెప్పేసి. సో నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరము లేదు, నాకు తెలిస్తేనే ఏదైనా కానీ చెప్తాను, తెలియకపోతే నాకు ఇది తెలియదండి అని చెప్పేసి రిప్లై ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి. కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి నేను పెట్టిన వీడియోలోకి వెళ్ళి కామెంట్స్ ఉంటాయి, అన్నీ చదువుకోండి. నాకు ఏదైనా తెలియదు అన్నప్పుడు నేను ఖచ్చితంగా తెలియదనే చెప్తున్నాను. అదే చెప్తున్నాను కదా, మంచి చేస్తే మాత్రం ఖచ్చితంగా చెడు వెతుకుతారు. ఏం జనాలో ఏమో, నిజంగా మంచి అసలు ఎవరికి పట్టదబ్బా.